హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? సో చూడ్డానికి సూపర్ కలర్ఫుల్గా ఉంది కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్ ఉంటుందండి Snack. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, క్విక్గా కూడా అయిపోతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, అంత బాగుంటాయి. సో దానికోసం మనం ఒక టూ అవర్స్ ముందే సగ్గుబియ్యం నానబెట్టేసుకోవాలి. బిగ్ సైజ్ సగ్గుబియ్యం తీసుకోండి, చిన్నవైతే అంతగా ఏమి టేస్ట్గా ఉండదు. సో నెక్స్ట్ వచ్చేసి అవి నానిపోయే అంతలోపు నేనైతే ఒక వన్ స్పూన్ అయితే పల్లీలు, సో ఒక చిన్న చిల్లి, మీకు పిల్లల కారం ఎక్కువ తినకుండా హాఫ్ అయినా వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, వన్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకున్నాను. సో చాలామంది అడిగారు కదా పల్లీలు నువ్వుల కాంబినేషన్తో స్వీట్ రెసిపీ కాకుండా స్పైసీ రెసిపీస్ కూడా, అంటే లైక్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా Snack అయినా చూపించామని, చాలా బాగుంటుంది. మీరు ఏ Snack చేసినా ఒక వన్ స్పూన్ ఆ పౌడర్ ఈ పౌడర్ వేసుకోండి, పల్లీలు నువ్వులు హెల్దీ కూడా, పిల్లలు కూడా కమ్మగా టేస్ట్ ఉంటాయి. సో నేనైతే ఒక ఈ మీడియం సైజ్ పొటాటో బాయిల్ చేసుకున్నాను, అది మంచిగా మ్యాష్ చేసుకున్నాను. ఈ విధంగా కల్ మీకు ఏమంటారు కదా మెత్తగా చేసేసుకోండి. సో ఈ విధంగా కొంచెం కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోండి. నా దగ్గర కొంచెం కొత్తిమీర అలాగే జీలకర్ర, ఇందాక మనం వేంపుకున్నాం కదా పల్లీలు నువ్వులు కరివేపాకు పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకున్నాను. అలాగే ఒక కొంచెం సాల్ట్, పసుపు, ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా, పెప్పర్ పౌడర్ కూడా వేసాను కొంచెం అయితే నేను. సో చక్కగా నానిపోయిన సగ్గుబియ్యం కూడా వాటర్ అంతా తీయాలండి. వాటర్ మొత్తం తీసిన తర్వాత వేసుకోండి. వాటర్ ఉంటే ఏమవుతుంది అంటే ఇందులో మళ్ళీ వాటర్ వాటర్గా అయిపోయింది అనుకోండి, రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోండి. అందుకే నేను మంచిగా స్ట్రెయిన్ వడకట్టి అంటే వాటర్ అంతా కొంచెం కూడా లేకుండా తీసి ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇంకా వాటర్ ఏముండదు. మీకు ఏమన్నా కొంచెం లూజ్గా అనిపిస్తే ఒక వన్ స్పూను ఏమంటారు శనగ శనగపిండి లేదంటే రైస్ ఫ్లోర్ వేసుకోండి, అంతే. సో ఈ విధంగా మీ ఇష్టం, కట్లెట్ షేప్ అంటే కట్లెట్, లేదంటే నేనైతే ఈ విధంగా మంచిగా ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా రోల్ చేస్తున్నాను పొడుగ్గా, పిల్లలకు కూడా పట్టుకొని తినడానికి బాగుంటుంది కదా అని. ఈ విధంగా మొత్తం చేసుకున్న తర్వాత మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనేంటంటే కొంచెం సమ్మర్ కదా, ఆయిల్ ఫుడ్ తింటే ఏమవుతుందంటే పిల్లలకి ఎక్కువ వాటర్ దాహం అవుతూ ఉంటుంది, ఎందుకులే అనేసి లైట్గా కొంచెం ఆయిల్తో ఇలా షాలో ఫ్రై లాగా చేసుకున్నాను, అంతే. సో సిమ్లో పెట్టేసి మొత్తం ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టేసేయండి. ఒక త్రీ మినిట్స్ ఉంచేసిన తర్వాతకి అప్పుడు ఫ్లిప్ చేసుకోండి. అన్ని సైడ్లు గోల్డ్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. లిడ్ పెట్టి కవర్ చేసుకోండి. కొద్ది అన్ని సైడ్లు మీరు ఫ్లిప్ చేస్తూ ఉండండి, అంతే. Simple tasty tasty sabudana fries ready అయిపోయాయి. ఎంతో కలర్ఫుల్గా పైన క్రిస్పీగా తింటుంటే కమ్మగా భలే ఉంటాయండి. పిల్లలకి బాగా నచ్చుతాయి కదా. సో అసలే సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, చక్కగా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టి అంటే త్వరగా అయిపోయే చేస్తే మనకు కూడా టైం సేవ్ అవుతుంది కదా. అందుకే క్విక్ ఈవినింగ్ స్నాక్స్ మీతో షేర్ చేసుకున్నాను. కొంచెం పిండి ఉంటే నేను కట్లెట్ లాగా కూడా చేసుకున్నారు. షేప్ మీ వైజ్, మీ ఇష్టం, ఎలానైనా చేసుకోండి. ఈవినింగ్ పిల్లలు పడుకొని లేవగానే మంచిగా ఈ విధంగా Snack చేసి ఒక ఒక గ్లాస్ వరకు మిల్క్ వేస్తే హ్యాపీగా తినేస్తారు. సో ఇది అండి ఈరోజు షార్ట్గా మీతో షేర్ చేసుకున్నాను క్విక్ ఈవినింగ్ Snack. మీకు ఇంకెలాంటివి కావాలో కూడా కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా?